ముదిరాజు మహాసభ కామారెడ్డి జిల్లా పక్షాన మరియు బాన్సువాడ నియోజకవర్గం పక్షాన ఈరోజు ప్రభుత్వాన్ని నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హామీల మేరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారము ముదిరాజులకు ఇవ్వాల్సిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల 15వ తారీఖు నాడు ప్రతి మండలంలో ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల 20వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరి లక్షలాది మంది ముదిరాజులు జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకోసమంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నమ్మి గత ఎన్నికల్లో మేము పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది అనేది యథార్థము. కాబట్టి ఆపదలు ఉన్న ముదిరాజులను, ఆదుకోలేని ముదిరాజులను ఖచ్చితంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అనేక సభల్లో చెప్పారు, భాషలో కూడా చెప్పారు. ఖచ్చితంగా హామీని నెరవేర్చాలి. ఉద్యోగాలు వేశారు, కానీ మా ముదిరాజు బిడ్డలు రాకుండా పోతున్నవి. ఉద్యోగాలు పూర్తి కాకముందే దయచేసి బీసీఏ మాకు ఇచ్చినట్లయితే ముదిరాజు బిడ్డలు ఉద్యోగాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ముదిరాజులకు ఈ ఉద్యోగాలు అందరి ద్రాక్షగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే G.o. Ms. 15 అమలు చేసి ముదిరాజులకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఉద్యోగాలన్నీ పోయినాక ఇచ్చినా కూడా లాభం లేదు. ముఖ్యమంత్రి గారు మా బాధను గుర్తించండి, మా ఆవేదనను గుర్తించండి. ఈ రోజు 50 లక్షల జనాభా ఉందని మీరే చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఎలాంటి అవకాశాలు పొందలేదు, ప్రభుత్వ ఉద్యోగాలు పొందలేని పరిస్థితులు ఉన్నాము, ఆర్థికంగా దిగజారిపోయి ఉన్నాము. కాబట్టి మా పరిస్థితిని అర్థం చేసుకునైనా సరే వెంటనే ముదిరాజులకు G.o. Ms. 15 అమలు చేయాలి, 1000 కోట్లతోని కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అనేది కోరుతున్నాం. కార్పొరేషన్ ఇచ్చారు కానీ నిధులు లేవు. దయచేసి వెంటనే 1000 కోట్లు కేటాయించి ముదిరాజులను ఫస్ట్గా ఈ రాష్ట్రంలో ఆదుకోవాలని మీరు ఆదేశాలు జారీ చేయాలని మా డిమాండ్. అంతేకాకుండా ప్రతి ముదిరాజు సంఘానికి కమిటాలను మీరు మంజూరు చేసి ఖచ్చితంగా కనీసం 50 లక్షల రూపాయలు గ్రామ గ్రామానికి కమిటాల కోసము, పెద్ద మగ్గుల నిర్మాణం కోసం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ గ్రామంలో ప్రతి గ్రామాల్లో చూసినట్లయితే భూమి లేని వారు, ఇల్లు లేని వారు, ఉపాధి అవకాశం లేని వారు ముదిరాజులు అత్యధిక సంఖ్యలో ఈ రాష్ట్రంలో ఉన్నారు. పేద వర్గానికి చాలా కింది స్థాయిలో ఉన్నారు. కాబట్టి దయచేసి ముదిరాజులను ఆదుకోవడానికి ప్రత్యేకంగా ఈ పథకాలను రూపొందించి ప్రతి అవకాశాన్ని ముదిరాజులకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ భవిష్యత్తులో నిర్లక్ష్యం చేసినట్లయితే ఈ ప్రభుత్వంతో యుద్ధం చేయడానికైనా లేక ఉద్యమించడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. మాకు ఏ కులంతో కానీ ఏ రాజకీయ పార్టీతో మాకు ఎలాంటి గొడవ లేవు. మా హక్కుల కోసము ప్రభుత్వంతోనే మేము ఈ రోజు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వంతో మా వాటను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి ముద్రా గురించి అన్ని తెలిసిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మా అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి అయ్యారు. కొడంగల్లో కూడా లక్షలాది ఓట్లు కలిగిన ముద్రాలే మేము భుజాలు ఎత్తుకున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా మేము భుజాలు ఎత్తుకున్నారు కనుక ఖచ్చితంగా మా యొక్క సమస్యను నెరవేర్చడానికి, మా సమస్య తీర్చడానికి మీరు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాల్సిందిగా కోరుతూ మేము డిమాండ్ చేస్తున్నాం. జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
ముదిరాజ్ ఐక్యత!
వర్ధిల్లాలి!
ముదిరాజ్ ఐక్యత!
వర్ధిల్లాలి!